బాధ్యత మన మీదనే ఉన్నది నేను ముందు చెప్పినట్టు మనం ఎప్పుడు అధికారంలోకి రావాలన్న పర్టికులర్గా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి అంతకంటే ముందు కమ్యూనిస్టులు చేసిన ఉద్యమమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎక్కువగా ఉపయోగపడ్డాయి రెండు వేల నాలుగులో ఆనాడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే విద్యుత్ ఉద్యమాలని లోతుగా ప్రజలకు తీసుకెళ్ళింది ఆ రోజు కమ్యూనిస్టు సోదరులని నేను నమ్ముతున్నా రెండు వేల ఇరవై మూడులో మేము అధికారం వచ్చినప్పుడు కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీరు చేసిన వీరభద్రం గారు చేసిన పాదయాత్రలు కావచ్చు మా పార్టీ మీటింగ్లో చెప్పిన చెడును చెవులో చెప్పాలి మంచిని మైకులో చెప్పాలి అని మీరు చెడును చెవులో చెప్పకపోయినా నవ తెలంగాణలో రాసినా కూడా మాకు చేర్తుంది కృషి మీది అధికారం మాది మీ సహకారం ఇదే విధంగా కొనసాగాలని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు స్పష్టంగా చెట్టు కనపడట్లేదు కనపడట్లేదు రెక్క కనపడట్లేదు సనుగుట్టు కనపడతారు కానీ కమ్యూనిస్ట్ పార్టీ నక్సలైట్ పార్టీలు వీళ్ళు ఐదో అన్నదమ్ములు ఉంటారు వీళ్ళని ఐదుగురుంటారు మొత్తం రెడ్లు రావులు అందులో కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఉంటారు నేను పోతుంది నువ్వు ఆడే తెలుసా నువ్వు కమ్యూనిస్ట్ పార్టీ ఆయన దగ్గర బోతోగా రెడ్డి గారు సార్ వీడి భూస్వామి చేస్తానని నువ్వు చెప్పుకునేది ఎవరికో తెలుసా ఎవరు చెప్పుకుంటున్నావు వాళ్ళ అన్నకి చెప్తున్నావు వాళ్ళ అన్న గురించి చెప్తున్నావు కమ్యూనిస్ట్ పార్టీకి వెంటనే వాళ్ళిద్దరు కలిసి నిన్ను కథం చేస్తారు తెలంగాణ మొత్తం జరిగింది ఇదే హోల్ తెలంగాణలో జరిగిన రక్తం అంతా వాళ్ళంతా ఒక్కటై అది ఎన్కౌంటర్ రూపంలో కావచ్చు మరో రూపంలో కావచ్చు వాళ్ళంతా ఒక్కటై మనల్ని బలి తీసుకున్నారు దీని బయట పడాలి మనం తెలంగాణ భావోద్వేగంలో గ్రామంలో పుట్టిన నాయకుడు రెడ్డి వెలమా అని చూడలే ఒక్కసారి కూడా నువ్వు చూసుకొని అతను రెడ్డి వెలమా అని చూడకుండా నీకు ఆలోచన కూడా రాకుండా నడిపింది కదంతా కాంగ్రెస్ కి వాళ్ళే కదా కమ్యూనిస్ట్ పార్టీకి వాళ్ళే కథానాయక్ నక్సలైట్ పార్టీకి వాళ్ళే కథానాయ తెలుగుదేశం పార్టీకి వాళ్ళే కథానాయక్ బీజేపీ పార్టీకి వాళ్ళే కథనాయ మన కథానాయకుడు ఎక్కడా లేదు ఏడా కథానాయకుడు ఆ కథానాయకుడిని ఒక సాక్షలి సంఘం సృష్టించలేదు ఆ కథానాయకుడిని ఒక బీసీ సంఘం సృష్టించలేదు ఆ కథానాయకుని ఒక అంబేద్కర్ సంఘం సృష్టించలేదు ఆ కథానాయకుడిని మాదిగ దండోర సృష్టించలేదు మాల మహానాడు సృష్టించలేదు ఈ మధ్య రేవంత్ రెడ్డి కేసీఆర్కి మొగుడు అన్నారు కేసీఆర్ రేవంత్ రెడ్డికి మొగుడు అన్నారు నాకు తెలవగలుగుతున్న కేసీఆర్ మేడమా రేవంత్ రెడ్డి మొగుడుగా రేవంత్ రెడ్డి మేడమా కేసీఆర్ మొగుడుగా అవశ్యమే ఇద్దరు మేడము కానీ ఆ ఇద్దరు మేడములకి నేను మొగుండి